కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి నిత్యం దళితులు, వెనుకబడిన వర్గాలను వేధించడమే లక్ష్యంగా పెట్టుకుని పాలన సాగిస్తుందని మాజీ మంత్రి vidadala rajini ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం పెట్టిన అక్రమ కేసుల్లో నరసరావుపేట జైలులో రిమాండ్లో ఉన్న చిలకలూరుపేటకు చెందిన దళిత యువకుడు, సోషల్ మీడియా యాక్టివిస్ట్ దొడ్డ రాకేష్ గాంధీని సోమవారం ఆమె పరామర్శించి ధైర్యం చెప్పారు. అనంతరం జైలు బయట మీడియాతో మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు గొంతెత్తే స్వాతంత్ర్యం కూడా లేకుండా చేశారంటూ మండిపడ్డారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించే సోషల్ మీడియా యాక్టివిస్టులపై ఉక్కుపాదంతో అణిచివేస్తున్న దుర్మార్గమైన పాలనను చంద్రబాబు కొనసాగిస్తున్నారంటూ ధ్వజమెత్తారు. తెలుగుదేశం ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు ఒత్తిడితోనే పోలీసులు తప్పుడు బనాయిస్తున్నారన్నారు. వైఎస్ఆర్సీపీ సానుభూతిపరుడుగా, సోషల్ మీడియా యాక్టివిస్టుగా ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతున్న రాకేష్ గాంధీపై కావాలనే తప్పుడు కేసులు బనాయించి జైలుకి పంపారు. భాష అనే వ్యక్తితో టీడీపీ ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు ఈ నెల ఆరవ తేదీన ఒక కేసు నమోదు చేయించారు. రాకేష్ గాంధీ తన ఇద్దరు మిత్రులు ఫణీంద్ర నాగిశెట్టి, దామిశెట్టి కోటేశ్వర్తో కలిసి తనపై దాడి చేసి హతమార్చేందుకు ప్రయత్నించారని, అసభ్య పదజాలంతో దూషించారంటూ భాష ఫిర్యాదు చేశాడు. సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద బిఎన్ఎస్ ట్రిపుల్ వన్ సెక్షన్ కింద కేసులు పెడితే కోర్టులు చివాట్లు పెట్టడంతో పాటు రాకేష్ గాంధీపై సెక్షన్ నమోదు చేయకుండా తెలివిగా ఒక తప్పుడు ఫిర్యాదును రాయించి దాని ప్రకారం హత్యాయత్నం కింద కేసు నమోదు చేశారని ఆరోపించారు. రాకేష్ గాంధీ అరెస్టు విషయంలో పోలీసులు అల్లిన కట్టుకథ ఇలా ఉంటే వాస్తవాలు ఇందుకు పూర్తి విరుద్ధంగా ఉన్నాయి. రాకేష్ బెదిరించినట్టుగా చెబుతున్న ఆరో తేదీ రాత్రి తొమ్మిది గంటల సమయంలో అతడు గుంటూరులో ఇంట్లో ఉన్నాడు. దీనికి సీసీ ఫుటేజ్ ఆధారాలు ఉన్నాయి. అదే వ్యక్తి అదే సమయంలో చిలకలూరుపేట కళామందిర్ సెంటర్లో ఎలా ఉంటాడో పోలీసులే చెప్పాలి. చిలకలూరుపేటలో ఉంటే వేధిస్తున్నారనే కారణంతో గత తొమ్మిది నెలలుగా రాకేష్ గుంటూరులోనే ఉంటున్నాడు. ఘటన జరిగినట్టుగా చెబుతున్న ఆరో తేదీతో పాటు అంతకు ముందు రోజు కూడా అతడు గుంటూరులోనే ఉన్నాడు. ఈ ఆధారాలను చూస్తే కట్టుకథలల్లే వైఎస్ఆర్సీపీ శ్రేణులు వేధింపులకు గురి చేస్తున్నట్టు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కేవలం ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు ప్రోద్బలంతో సీఐ ఇలా తప్పుడు కేసులు నమోదు చేసి వేధింపులకు పాల్పడుతున్నాడు.